హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీకోసం ఒక అమేజింగ్ టిప్ చెప్పబోతున్నానండి. అదేదో కాదు, చర్మంపై నలుపు పోయి తెల్లగా రావాలంటే మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఒక చక్కటి క్రీమ్ని నాలుగంటే నాలుగు ఐటమ్స్ చాలండి. అవేంటో చూద్దాము. First vitamin E capsules four తీసుకోవాలి, అలోవెరా జెల్ తీసుకోవాలి, రైస్ వాటర్, రోజ్ వాటర్. ఈ నాలుగుటితోనే మనం ఇప్పుడు క్రీమ్ తయారు చేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూద్దాం. First four vitamin E capsules తీసుకోవాలి. చక్కగా కట్ చేసి దానిలో ఆయిల్ని ఇలా స్పూన్లో పిండుకోవాలండి. విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఫేస్కే కాదు, హెల్త్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. బోన్స్ని చక్కగా స్ట్రాంగ్ చేయడంలో కూడా విటమిన్ ఈ క్యాప్సిల్స్ బాగా పనిచేస్తుంది. అలాగే హెయిర్ గ్రోతింగ్లో కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఫేస్పై విటమిన్ ఈ క్యాప్సిల్స్ వాడడం వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు ఉంటాయి. బ్లాక్ స్పాట్స్ రిమూవ్ అవుతుంది. మొహంపై మచ్చలు ఉంటాయి కదండి, ముఠాలు వచ్చి ఆ మచ్చలు తగ్గించడంలో కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బ్లాక్ స్పాట్స్ పోయి చక్కగా మొహం మెరిసేలా చేస్తుంది. చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. తర్వాత అలోవెరా జెల్ తీసుకోవాలి. అలోవెరా జెల్ కూడా మొహానికి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. మొహాన్ని కాంతివంతంగా మార్చడం అలోవెరా జెల్కి ప్రత్యేక స్థానం ఉందండి. Aloe vera gel two spoons తీసుకోవాలి. ఫస్ట్ నేను ఒక స్పూన్ తీసుకుంటున్నాను, తర్వాత మధ్యలో ఇంకో స్పూన్ కలుపుకుంటాము. అలోవెరా జెల్ మొహాన్ని కాంతివంతంగా మార్చడంలో చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తర్వాత రోజ్ వాటర్ తీసుకోవాలి. రోజ్ వాటర్ జిడ్డు చర్మాన్ని పోగొట్టి స్కిన్ టోన్గా బాగా పెరిగేలా చేస్తుంది స్కిన్ టోన్ని. రోజ్ వాటర్ ఒక త్రీ స్పూన్స్ తీసుకోవాలి. తర్వాత రైస్ వాటర్ రైస్ వాటర్ తీసుకోవాలి. రైస్ వాటర్ని ముందుగా నాలుగు గంటల ముందు రైస్ని నానబెట్టుకొని దాంతో వచ్చిన వాటర్ని దీనిలో పోసుకోవాలి. త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు తీసుకోవాలి. ఇలా అన్నీ పోసిన తర్వాత చక్కగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతలా అంటే అది క్రీమీ లాగా అయ్యిద్ది. ఆ క్రీమ్ వచ్చేదాకా మనం ఇలాగే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఇందాక నేను ఒక స్పూనే అలోవెరా జెల్ వేసుకున్నాను కదండి, ఇప్పుడు రెండోది కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే రెండు ఒకేసారి వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. చాలా క్రీమీగా వస్తుందండి. తర్వాత ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపించిన విధంగానే చేసుకోవాలి. చాలా క్రీమీగా చాలా సాఫ్ట్గా రావాలి. ఇది ఇప్పుడు స్టోర్ చేసుకోవచ్చు. ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ చిన్న బాటిల్లో కానీ ఉంటుంది కదండి, నేను ఆ బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ బాటిల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మీకు ఫేస్కి అప్లై చేసుకోవాల్సినప్పుడల్లా తీసుకొని వీక్లీ త్రీ టైమ్స్ కానీ, లేకపోతే మచ్చలు ఉన్నాయి ఇంకా బ్లాక్ స్పాట్స్ పోవటం లేదు అనుకున్న డైలీ యూస్ చేసుకోవచ్చండి. మనం ఏ క్రీమ్ యూస్ చేసినా సరే వెంటనే రిజల్ట్ రామంటే రాదు కదా. కనీసం ఒక వన్ వీక్ అనే యూస్ చేసిన తర్వాత దాని రిజల్ట్ మీకే తెలుస్తుంది. అప్పుడు మీకే అనిపిస్తుంది చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అని చెప్పేసి. ఇప్పుడు ఎలా అప్లై చేయాలో చూద్దాం. మా మమ్మీ హ్యాండ్ మీద అప్లై చేసుకొని చూపిస్తారు చూడండి. ఇప్పుడు కొంచెం క్రీమ్ని తీసుకొని చక్కగా ఇలా స్క్రబ్ చేసుకుంటూ చేతినంతటిని రుద్దుకోవాలి. కనీసం ఒక టెన్ మినిట్స్ వరకు అయినా సరే మన ఫేస్ మీద ఇలా స్క్రబ్ చేసుకుంటూ రుద్దుకుంటే మురికిపోయి చక్కగా చర్మం చాలా కాంతివంతంగా మెరుస్తూ కనిపిస్తుంది. ఇది ఫోన్లో కాబట్టి అంత ఎఫెక్టివ్గా కనిపించట్లే, అంటే తెల్లగా అయినట్టు కనిపించట్లేదు. కానీ బయట చూస్తే కనుక చాలా అంటే చాలా తేడా డిఫరెంట్ కనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి యూజ్ చేసి దాని రిజల్ట్ వచ్చిన తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.